అటువంటి భారతదేశం ఎప్పటికీ ఉండాలి అంటే ఆనాడు ఏది విని ప్రజలందరూ ధర్మ మార్గంలో వెళ్ళారో అది మనం విడిచిపెట్టుకోకూడదు, అది మనకి బరువు కాకూడదు, అది ఏ కారణం చేత కూడా మనం పరిశీలించదగిన విషయం కాదు అన్న నిర్ణయానికి రాకూడదు. అందుకే మహానుభావుడు స్వామి వివేకానంద ఒక మాట అంటారు, if you really believe that the spiritual books of the olden ages do not stand for the reason of the present day's context, mercilessly throw them out of your window అంటాడు. ఒకనాడు ఎప్పుడో ఇవ్వబడినటువంటి ప్రాచీన వాంగ్మయం దేశకాలములతో సంబంధం లేకుండా ఇవాళ సమకాలీన సమాజమునందు వచ్చినటువంటి సమస్యని కూడా జవాబు చెప్పగలిగినది అని నీకు నమ్మకం కలగకపోతే దయారహితంగా వాటిని నీ కిటికీలోంచి బయటికి విసిరేయి అంటాడు. శ్రీరామాయణం కానీ భారతం కానీ కాలమున్నంత కాలము, దేశమున్నంత కాలము, అంటే ఈ భూమి ఉన్నంత కాలము జనులలో ఏర్పడినటువంటి సమస్త సమస్యలకి జవాబులు చెప్తాయి. నేను కాదు ఈ మాట అంటున్నది, భారత రచన చేసిన వేదవ్యాసుడు ఒక మాట అన్నాడు, ఇందులో లేనిది ఎక్కడా లేదు, ఎక్కడా చెప్పబడనదంతా మాత్రం ఇందులో ఉన్నది. కాబట్టి భారతము పంచమ వేదము అని పిలవబడింది. అంత పరమోత్కృష్టమైనటువంటి పంచమ వేదమునకు కర్త వ్యాస భగవానుడు. అపారమైనటువంటి దయ కలిగిన వాడై కరుణతో ఆయన దీని వలన ఏమీ సత్కారాలు కోరుకోలేదు, నాకు సమ్మాన పత్రాలు ఇవ్వండని కోరుకోలేదు, నాకు తాంబూలాలు ఇవ్వండని కోరుకోలేదు. కేవలము లోకహితము కొరకు, జనుల సముద్ధరణ కొరకు, మనుష్యుల పట్ల నాకు ఒక కర్తవ్యమున్నది అని గుర్తెరిగి ధర్మపథాన్ని అందించడం కోసం Mahabharatam అన్న ఇతిహాసాన్ని మనకి వ్యాస భగవానుడు అందించాడు. అటువంటి వ్యాస భగవానుడికి నమస్కరిస్తూ ఇప్పటికీ ఆషాఢమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని పిలిచి ఆ రోజున అందరం కలిసి ముక్త కంఠంతో నమస్కరిస్తూ నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పులారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైల పూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప అని నమస్కారం చేస్తూ ఉంటాం. అటువంటి వ్యాస భగవానుడిచ్చినటువంటి భారతంలోనే వ్యాసుడు అనేక పర్వాల్లో కనపడతాడు. వ్యాసుడు కనపడ్డాడు అంటే దాని వెనక ఏదో ప్రయోజనం ఉంటుంది. నేను మీతో మనవి చేశాను, నేను ఈసారి చేస్తున్నటువంటి Mahabharatam మీద ప్రవచనాలు కేవలం పర్వం మీద కాకుండా మహాభారతంలో ఉన్నటువంటి వ్యక్తిపరంగా చేస్తాను అని మనవి చేశా. అందులో వ్యా అసలు భారతానికి కర్త వ్యాస భగవానుడు కనుక నేను ఆ వ్యాసుడు పద్దెనిమిది పర్వాల్లో ఎక్కడెక్కడ కనపడ్డాడన్న విషయాన్ని నా సాధ్యమైనంత వరకు అందించే ప్రయత్నం చేస్తాను. వ్యాస భగవానుడు మహాభారతంలో ఆది పర్వంలో జనమేజయుడు సర్పయాగాన్ని చేస్తున్నప్పుడు కనపడతాడు. జనమేజయుడు సర్పయాగం చేస్తున్నప్పుడు ఒక యజ్ఞం జరుగుతోంది అనగానే ఆ యజ్ఞమునకు ఒక విధి విధానము ఉంటాయి. యజ్ఞము అనేటటువంటిది కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియ.
అగ్నిముఖంగా హవిస్సుని దేవతలకిస్తారు. స్వాహా అని పిలుస్తూ ఆ ఇచ్చినటువంటి ఆజ్యాన్ని, ఇచ్చినటువంటి చిరువు అంటే చేసినటువంటి పదార్థాన్ని మంత్రంతో కలిపి అగ్నిముఖంగా ఇస్తే వచ్చి కూర్చున్నటువంటి దేవతలు అందుకుంటారు. అటువంటి యజ్ఞం జరిగేటప్పుడు దాని మీద సాధికారులైనటువంటి వ్యక్తులు ఉండి పరీక్షించి నిర్ణయం చేసి ఇది విధానమే, ఇలా చేయవచ్చు అని చెప్పవలసి ఉంటుంది. అందుకే వేదమునందు అనురక్తి కలిగిన వాడు, వేద విభాగం చేసినవాడు పుట్టుకతోనే వేదమయుడు అంటే వేదాంతర్గతమైనటువంటి కర్మభాగమునందు, కర్మ మార్గమునందు గొప్ప అధికారము కలిగినవాడు కాబట్టి జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగంలో ఆ యాగ విధానాన్నంతటినీ పరిశీలించి నిర్ణయించడానికి వ్యాస భగవానుడు అక్కడికి వచ్చాడు. సరే, జనమేజయుడు చేసిన సర్పయాగం పూర్తయిపోయింది. అవబృధ స్నానం చేశాడు, సంతోషంగా జనమేజయుడు ఉన్నాడు. ఉన్న తరువాత ఒక రోజున వ్యాస భగవానుడు శిష్య ప్రశిష్య సహితంగా బయలుదేరి సభామంటపంలోకి ప్రవేశించాడు. ఆయన వస్తున్నాడు అంటే ఆయన వెనక ఎందరో శిష్యులు ఉంటారు, ఎందరో ప్రశిష్యులు ఉంటారు. ఎందుకు అలా గుమిగూడి ఉంటారు అంటే, గురువుగారు అంటే రగిలిపోతున్న జ్ఞానాగ్ని. ఆయన నోటి వెంట ఎప్పుడు ఏ మాట రానివ్వండి, అది ఒడిసి పట్టుకుని జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవలసినటువంటి విషయం. ఒక గ్రంథాలయం నడిచి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో, ఒక గురువు నడిచి వెడుతుంటే అలా ఉంటుంది. వ్యాసుడి వంటి మహానుభావుడు వెడుతుంటే ఏమో ఎప్పుడు ఏ మాట చెప్తాడో ఆ మాటని పట్టుకోవడం కోసం పెడతారు.